ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒంగోలులో జరిగినటువంటి ఈ రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని మరి లాంఛనంగా మరి ఒంగోలులో మొన్న ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత నిన్నటి నుంచి మరి వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా జరగాలని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారులు అధికారులకు ఆదేశించడం కూడా జరిగింది. మరి దానిలో భాగంగా నిన్న అమరావతి రోడ్లో, ఈరోజు ఏటీ అగ్రహారంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఈ వారం రోజుల పాటు మీతో పాటు మేము కూడా ఈ సంబరాల్లో పాల్గొనాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెబుతా ఉన్నానంటే ఈ ముఖ్యమంత్రి మాటల ముఖ్యమంత్రి కాదు, ఈ ముఖ్యమంత్రి వాగ్దానాలు చేసేటువంటి ముఖ్యమంత్రి కాదు. ఈ ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి. ఏదైతే పాదయాత్రలో అంటే మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్రలో అనేకమైనటువంటి ప్రాంతాలు తిరిగి అందరి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని తన అధికారంలోకి వస్తే తను ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న తర్వాత మీ కష్టాలు తీరుస్తానని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారి పాదయాత్రలో జరిగినటువంటి బహిరంగ సభలో చెప్పినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. మరి దానికి సంబంధించి ఏదైతే డ్వాక్రా రుణాలు ఉన్నాయో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి రుణాలు ఉన్నాయో ఆ రుణాలు రద్దు చేస్తానని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల నియోజకవర్గంలో ఆ రోజు బహిరంగ సభలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు హామీ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పినటువంటి వాగ్దానాన్ని విస్మరించి రెండు వేల పద్నాలుగులో ఏదైతే మీకు డ్వాక్రా రుణాలు రద్దు చేస్తాను, మీ అందరి జీవితాల్లో ఒక వెలుగు తీసుకొస్తానని చెప్పేసి ఆ రోజు ఏదైతే ఉన్నటువంటి పద్నాలుగు వేల కోట్ల రూపాయల రుణాన్ని ఆ రోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉండగా కనీసం ఐదు సంవత్సరాల కాలంలో ఆ రుణాలు రద్దు చేసేటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో లేదు. ఆ రోజు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు విజయనగరం జిల్లా నెల్లిమర్లలో ఏదైతే చెప్పారో ఆ చెప్పినటువంటి మాటను తూచా తప్పకుండా మొట్టమొదటగా గత సంవత్సరం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల్ని రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఏదైతే ఆ రోజు పద్నాలుగు వేల కోట్లు ఉన్నటువంటి రుణాన్ని కట్టకపోవటం వల్ల వడ్డీల మీద వడ్డీలు పెరిగి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రుణాలు మరి కట్టవలసి ఉండదు మీ మహిళా తల్లులు. ముఖ్యమంత్రి గారు ఒకటైతే చెప్పారు, ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి సంవత్సరంలోనే ఏదైతే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రుణాన్ని నాలుగు విడతలుగా మీ అందరికీ కూడా నేను రుణమాఫీ చేసి తీర్తానని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, ఆ రుణాన్ని మొట్టమొదటి విడత ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు జమ చేసి రెండో విడత ఆరు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల్ని నిన్న విడుదల చేసి రెండో విడత కూడా రుణమాఫీ చేసేటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా నేను మీ అందరికి కూడా సైకిల్కి ఓటేసి ఉంటారు. ఏమ్మా వాస్తవం కదా? కొంతమంది గ్లాసుకి ఓటేసి ఉంటారు, కొంతమంది హస్తానికి ఓటేసి ఉంటారు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు గ్లాసుకి వేసారా, సైకిల్కి వేసారా, హస్తానికి వేసారా, కంకి కొడవలకి వేసారా, లేకపోతే ఇంకేదైనా పార్టీకి వేసారా అనేది కూడా చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి ఇచ్చినటువంటి మాటను తూచా తప్పకుండా అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని ప్రాంతాల వారికి, అన్ని పార్టీల వారికి కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా సంక్షేమ పథకాన్ని ఇస్తానన్న మాటని నిజం చేసి నిరూపించేటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. ఎందుకంటే మహిళలు అంటే మగవాడు, ఇందాక కమిషనర్ గారు చెప్పారు, మగవాడు మరి పెట్టిందో లేకపోతే ఇచ్చిందో మర్చిపోతాడని చెప్పేసి. మరి ఆడవాళ్ళు మాత్రం ఇచ్చింది తిన్నది మర్చిపోరు, తప్పకుండా గుర్తు పెట్టుకుంటారని చెప్పేసి మరి పెద్దలు కమిషనర్ గారు చెప్పారు. మరి మీరందరూ కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేసేటువంటి ముఖ్యమంత్రిని పార్టీ చూడకుండా, కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా, గతంలో మీరు ఏ పార్టీకి ఓటేశారనేది కూడా చూడకుండా మీ అందరికి కూడా తలుపు తట్టి మీ గడప దగ్గరికి, మీ చేతుల దగ్గరికి, మీ ఇంట్లో ఉండి సంక్షేమ పథకాలు తీసుకునేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూశాం, ఎంతమందో శాసనసభ్యులు చూశాం, ఎంతమందో మంత్రులు చూశాం, ఎంతమందో కార్పొరేటర్లు చూశాం, ఎంతమందో ముఖ్యమంత్రులు చూసాం, ఎన్నో రాజకీయ పార్టీలు చూసాం. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఎక్కడైనా మనం చూసామమ్మా? ఎక్కడైనా బీఫారాలు ఇచ్చేటువంటి పరిస్థితి చూసామమ్మా? రోడ్డు మీద ఎవరైనా సరే ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఉన్నాం, మేము పోరంబోకులో ఉన్నాం, మాకు దయచేసి ఇళ్ల పట్టాలు ఇవ్వమని చెప్పేసి గతంలో ఎన్నో ప్రభుత్వాలకి ఎంతమందో నాయకులకి అర్జీలు పెట్టుకుంటే కనీసం వినిపి విన్నటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయమ్మా? కనీసం చేసేటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందమ్మా? కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఐదు వేల పైచీలకు పట్టాలు ఇచ్చినటువంటి ఘనత మంచున్నటువంటి మనసున్నటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఆ రోజు ఏదైతే చెప్పారో ఇళ్ల పట్టాలు ఇచ్చి తీరుతాను, దాంట్లో తప్పకుండా ఇల్లు కట్టించి తీరుతాను, మీరు ఉండటానికి కావలసినటువంటి సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి తీరుతానని చెప్పేసినటువంటి మాటని ఏదైతే చెప్పారో ఆ మాటను తూచా తప్పకుండా మీ పేరు మీదే ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకు.
నేను శాసన మండలి సభ్యునిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు గుంటూరు నగరంలో మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా నేను పాల్గొంటా ఉన్నా. నాకంటే ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా కమిషనర్ గారు కానీ, సోదరిమణి సజిల గారు కానీ మహిళలకు సంబంధించినటువంటి పథకాల పరంపర అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి ఈ రాష్ట్రంలో చేస్తా ఉన్నారు వాటన్నింటి గురించి కూడా విపులీకరంగా చెప్పినటువంటి పరిస్థితులు. మరోపక్క రాష్ట్రాన్ని దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి పదంలో కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడన్న అంశాల గురించి సోదరుడు గిరి గారు, అదేవిధంగా మరో సోదరుడు మనోహర్ గారు విపులీకరంగా చెప్పినటువంటి మాట. నేను అందుకనే పెద్దగా రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నేను కూడా మీలాగే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాడిని. పుట్టింది అంకిరెడ్డిపాలెంలో అయినా కూడా చదువుకుంది కానీ చదువుకుంది ఎస్కే బై స్కూల్లో. ఇక్కడే ఆ రోజున అక్షరాలకి చదువుకొని ఈ స్కూల్లోనే ఒక రూపాన్ని సంతరించుకొని ఇవాళ మీ అందరి మధ్య కూడా మైక్ పట్టుకొని మాట్లాడగలిగినటువంటి పరిస్థితులు నాకున్నాయంటే కేవలం ఇక్కడ చదువుకున్నటువంటి చదువు ద్వారానే, ఏటి అగ్రహారంతో నాకున్నటువంటి సంబంధం ద్వారానే, అనుబంధాల ద్వారానే నేను ఈ రోజున ఈ స్థాయికి ఎదిగానన్న అంశాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గర్వంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అందుకే నేను కూడా మీలాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకొని ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్న విధంగా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరి మొహాలలో చిరునవ్వులు చిందే విధంగా మీతో మీకు తోడ్పడాలనే ఆలోచనతో కూడా నేను కూడా మీతో పాటుగా ముందుకు సాగే కార్యక్రమాన్ని తీసుకున్నానన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. పెద్దలందరూ కూడా చెప్పారు, బహుశా ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసినప్పటికీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలతో ఏ అంశాలైతే ఏ అంశాలలో కూడినటువంటి వాగ్దానాలు అయితే చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరిని గమనించవలసిందిగా కోరుతా ఉన్నా.
మీ అందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వ హయాంలో ఏదైనా ఒక ప్రభుత్వ పథకం రావాలంటే జన్మభూమి కమిటీల పేరుతో కొంతమంది ఆ వార్డులో తిష్ట వేసుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తేనే ఆయా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు వచ్చే విధంగా ఆ రోజు కొనసాగినటువంటి పరిస్థితులు ఇవాళ మీరు చూస్తా ఉన్నారు. ఇవాళ అమ్మఒడి కార్యక్రమం కానీ, ఆసరా లాంటి కార్యక్రమాలు కానీ, లేదా విద్యార్థి దీవెన లాంటి కార్యక్రమాలు కానీ, వసతి కార్యక్రమాలు కానీ, ఏ పథకానికి సంబంధించినటువంటి డబ్బులైనా కూడా ఎవరైనా ఒక్క రూపాయి కూడా ఎవరికైనా ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుందా? ఎక్కడైనా వస్తుందమ్మా? ఎవరికైనా ఇస్తున్నారా? ఎవరు కూడా ఇచ్చే పని లేదు. మీ ఖాతాల్లో నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే బటన్ నొక్కితే బ్యాంకుల నుంచి డైరెక్ట్ గా మీ ఖాతాల్లో నిధుల్ని జమ చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. అంటే ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఎక్కడా కూడా దుర్వినియోగం కాకూడదనే ఆలోచనతోనే ఆయన ఈ పథకాలన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా అవన్నీ కూడా నాకు కుదరవు, లబ్ధిదారులకు నేరుగా ప్రభుత్వం నుంచి నిధులు అందించే కార్యక్రమాలు చేపట్టాలని ఆయన ఈ పథకాలకు రూపకల్పన చేశారు. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు పేపర్లో, ఇవాళ మహిళల పేరు మీద ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, మహిళల పేరు మీద ఇళ్ల పట్టాలు ఇస్తా ఉంటే కొంతమంది ఎదవలు, ఇంతకంటే పెద్ద పదం వాడుతూ నాకు మర్యాద కనిపించట్లా, కోర్టులకు వెళ్తా ఉన్నారు, కోర్టులో పిటిషన్లు వేస్తా ఉన్నారు. ఆ పిటిషన్ల ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆపివేయాలనే ఆలోచనతో దుష్ట సాంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. నవరత్నాల పథకాలు ఆపాలని ఏదైతే ఇళ్ల పట్టాలు మహిళల పేరుతో ఇస్తా ఉంటే ఆ మహిళల పేరుతో ఉన్నటువంటి ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడానికి వీల్లేదనే రీతిలో ఇవాళ కోర్టుల్లో కేసులు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా గమనించవలసిందిగా మిమ్మల్ని అందరికీ కూడా కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వానికి ఇందాక పెద్దలు చెప్పారు, ఈ ప్రభుత్వానికి ఒక ఆలోచన, మహిళల సాధికారత పట్ల పూర్తి నమ్మకంతో వాళ్ళందరూ కూడా సమర్థులుగా తయారైతే ఆయా కుటుంబాలు బాగుంటాయి, ఆ కుటుంబాలు బాగుంటే ఆయా ప్రాంతాలు బాగుంటాయి, ఆ ప్రాంతాలు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందనే భావంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతా ఉన్నారు. ఇందాక చెప్పారు యాభై శాతం ఉన్నాయి, కానీ చట్టాలతో సంబంధం లేకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా లేదా ఏ నామినేటెడ్ పదవులు ఇచ్చినా కూడా యాభై శాతం మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని, దాంతో పాటుగా fifty percent S C S T B C మైనార్టీలకి ఎవరైతే వెనుకబడినటువంటి వర్గాలుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో ఇవాళ ముఖ్యమంత్రి గారు ముందుకు సాగుతా ఉన్నారు. అందుకే నేను మీ అందరినీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా వేడుకున్నది ఒక్కటే, మనకి మంచి చేసే ముఖ్యమంత్రిని మనం ఆశీర్వదించాలా, మన కుటుంబాలు బాగుండాలనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మనందరి ఆశీస్సులు ఆయనకి మెండుగా ఉండాలా. అందుకే ఇందాక సోదరుడు చెప్పినట్లుగా ఈ నవరాత్రులు పవిత్రమైనటువంటి నవరాత్రి ఉత్సవాల్లో మీరందరూ కూడా మీరు పూజించే సమయంలో ఈ రాష్ట్రానికి చిరకాలంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగాలా, ఆయనకి ఆ దేవుడు ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా మీరు చేసే ప్రార్థనలోనో పూజల్లోనో లేకపోతే మసీదుల్లోనూ తప్పనిసరిగా ఈ అంశాన్ని కూడా చేర్చమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఏటీ అగ్రహారం ప్రాంతం, ఎందుకంటే ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టినటువంటి వాళ్ళు అందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తుంటున్నాం, లేకపోతే ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నాం, లేకపోతే యార్డులో పనిచేస్తున్నాం, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికే ప్రజానీకం ఉన్నటువంటి ప్రాంతం ఏటీ అగ్రహారం. ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించి నాకు కూడా సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంతో అవినాభావ సంబంధం కలిగినటువంటి పరిస్థితులు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సుమారు డెబ్బై ఎనిమిదిలో ఈ స్కూల్లో చేరాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నాది ఏ ఊరని ఎవరైనా అడిగితే తక్కువ అందరూ కూడా చెప్పేది అప్పిరెడ్డిది ఏటి అగ్రహారం అనేది. నేను పుట్టింది కూడా మర్చిపోయాను, నేను పెరిగింది ఏటి అగ్రహారంలో, అదే ఏటి అగ్రహారంతోనే నేను ఇవాళ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకే నేను మీ అందరికీ కూడా ఒకే మాట చెప్తా ఉన్నా, మీ అందరికీ ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించి కానీ, వ్యక్తిగతంగా మీకు సంబంధించి కానీ, మీలో ఒకటిగా మీ వాడిగా ఎప్పుడు కూడా పెద్దవాళ్ళకి తమ్ముడుగా, చిన్నవాళ్ళ కన్నగా, అన్నిటికంటే మీ కుటుంబంలో సభ్యుడిగా అప్పిరెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడని తప్పనిసరిగా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. మీకు తోడుగా నీడగా నిలబడే కార్యక్రమాన్ని నేను కూడా తీసుకుంటానన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు కార్పొరేటర్ అందరితో కూడా కలిసి హెచ్ఎం గారితోనూ అదేవిధంగా ఈ స్కూల్కి సంబంధించినటువంటి టీచర్స్ అందరితో కూడా నేను మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి స్కూల్కి ఏమేమి కావాలనే దాన్ని వాళ్ళు మొత్తం కూడా కాగితంలో రాసి ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడే కమిషనర్ గారికి కూడా ఇచ్చేసాం. రూములకు సంబంధించి కానీ ఎమ్మెల్సీ గ్రాంట్ నుంచి అంటున్నాడు మేయర్ గారు. నేను ఇంతవరకు ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు వాళ్ళు, ఒక్క రూపాయి కూడా ఎమ్మెల్సీ గ్రాంట్గా నాకేం ఇవ్వలేదు. మున్సిపాలిటీలో కూడా వాటా వేయాలి కదా నాకు ఎమ్మెల్యేతో పాటుగా, అందుకనే నాకేం వాటా అక్కర్లేదు. కానీ ఈ స్కూల్కి సంబంధించి మాత్రం నాకు ఒకటే ఒకటే ఆలోచన, నాకు కావాల్సింది ఒకటే, నేను చదువుకున్నటువంటి ఈ స్కూల్ భవిష్యత్తుకు సంబంధించి. ఎందుకంటే నేను చదువుకునే రోజుల నుంచి కూడా ఎస్కేబిఐ స్కూల్ అంటే ఒక ప్రత్యేకత. ఈ స్కూల్లో చదువుకుంటే విద్యాపరంగా మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయనే ఒక భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉండే పరిస్థితులు, మధ్యతరగతి ప్రజానికం అందరూ కూడా ఈ స్కూల్లోనే చదువుకుంటూ ఉంటారు. కాబట్టి నేను చదువుకున్నటువంటి ఈ స్కూల్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కమిషనర్ గారు, అదేవిధంగా మేయర్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు మీరు ఏదైనా చేయగలిగితే ఇది ఒకటే నాకు చేసి స్కూలే ప్రత్యేకంగా కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి తప్పనిసరిగా సహకరిస్తారని, సహకరించాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ.